Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పల్లవి అలాగే శ్రియ ఇంట్లో కూర్చుని పేపర్ చదువుకుంటూ ఉండగా ఇంకా శ్రీకర్ అలాగే కమల్ ఇద్దరు కూడా మళ్ళీ తాగేసి తూలుతూ వస్తారు. వాళ్ళని చూసిన శ్రియ అయితే పల్లవి, వీళ్ళు మళ్ళీ తాగినట్టున్నారు పల్లవి, నిన్న చెప్పినట్టు ఈరోజు బెల్ట్తో కొడతారేమో అని చెప్పి ఇక శ్రియ అయితే భయంతో పల్లవితో చెప్తుంటే పల్లవి ఏం కాదులే శ్రియ, నువ్వు మరీ ఎక్కువగా భయపడుతున్నావు అని చెప్పి ఇక పల్లవి చాలా కోపంగా లేచి, ఏంటి బావా రోజు ఇలా మీరు తాగి రావడం ఏంటి, అయినా మీరేం చిన్నపిల్లలు కాదు కదా అని చెప్పి ఇక పల్లవి వాళ్ళకి బుద్ధులు చెప్పబోతూ ఉంటే, ఏయ్ నాకే బుద్ధులు చెప్తావా అని చెప్పి కమల్ అయితే ఇక బెల్ట్ తీస్తాడు. శ్రియ మాత్రం భయపడి శ్రీకర్ దగ్గరికి రాకపోవడంతో ఇక శ్రీకర్, ఏయ్ పల్లవి తన భర్త కోసం ఆలోచించి తనకి మంచి చెప్పాలని వచ్చింది, కానీ నేను తాగి ఏమైపోయినా పర్వాలేదా నీకు అని చెప్పి ఇక శ్రీకర్ ఆ వంకతో పల్లవి శ్రేయని కొడుతూ ఉంటాడు. ఇదంతా చూసిన పల్లవి శ్రేయ బాగా భయపడిపోతారు. వద్దు మమ్మల్ని కొట్టద్దు అని చెప్పి వాళ్ళిద్దరి నుంచి తప్పించుకుని బయటకైతే పారిపోతారు. ఇక కమలైతే, అన్నయ్య ఏంటన్నయ్య వీళ్ళిద్దరూ ఇట్లా పారిపోయారు అని అనడంతో ఇక శ్రేయ అయితే ఎక్కడికి పారిపోతున్నారు అన్నయ్య అని చెప్పి కమల్ అంటూ ఉంటే ఇక శ్రీకర్ అయితే, అయ్యో కమల్ ఇంకెక్కడికి, వదిన వేసిన ప్లాన్ ప్రకారం వీళ్ళిద్దరూ ఖచ్చితంగా అమ్మ దగ్గరికి వెళ్తారు, అమ్మని ఎలా అయినా సరే ఇక్కడికి తేవడానికి ట్రై చేస్తారు అని చెప్పి ఇక శ్రీకర్ అంటుంటే, నువ్వు చెప్పింది నిజమా అన్నయ్య, నిజంగానే అమ్మ నానమ్మ అన్నయ్య మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చేస్తారా అని అంటూ ఉంటే ఇంకా ఆ మాటలకి శ్రీకర్ అయితే వస్తారు వదిన తడాక అని చెప్పి ఇక శ్రీకర్ అంటుంటాడు. ఇది ఇలా ఉండగా అవని ప్లాన్ చేసినట్టు ఇంకొంతమంది అవని దగ్గరకు వచ్చి, అమ్మా అవని, ఈరోజు మా ఇంట్లో జరుగుతున్న ఫంక్షన్కి నువ్వు తప్పకుండా రావాలి, నీలాంటి మంచి మనసున్న వాళ్ళు అక్షింతలు వేసి దీవిస్తే నా పిల్లలకి మంచి జరుగుతుంది అని చెప్పి వాళ్ళైతే అవనికి బొట్టు పెడుతుంటారు. ఇక అందులో మరొక ఆవిడ వైపు చూసి అవని కన్ను కొట్టడంతో ఇక ఆవిడైతే, చూడు అవని లాంటి గొప్ప కోడల్ని ఇలా ఇబ్బందులు పట్టి ఇంటి నుంచి బయటికి పంపించేశారు. వీళ్ళత్తగారు పెద్ద గయ్యాలి గంప, వీళ్ళత్తగారు లాంటి మనిషిని ఇక్కడ చూడలేదు. ఎంతైనా ఆవిడ గారిది బాగా స్వార్థం బుద్ధి కదా. అవనేమన్నా సొంత కోడలా ఏంటి? అవని భర్త తన కన్న కొడుకు కాదు కదా.
తన సవతి కొడుకు కాబట్టే సవతి కొడుకుని కోడల్ని విడదీసింది. వాళ్ళిద్దరి మధ్యలో తను అడ్డుగోడగా నిలబడింది. ఎవరైనా కొడుకు కాపురం పాడైతే తల్లిగా తన పక్క నుండి కొడుకు కాపురాన్ని చక్కదిద్దాలి. కానీ ఈ ఆవిడగారే వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు పెట్టి వీళ్ళిద్దరికీ మరింత దూరాన్ని పెంచిందట అని చెప్పి ఇక ఆవిడైతే కావాలని అవని గురించి ఊర్లో అందరికీ తెలిసేలా పెద్ద నోరు పెట్టుకుని అరుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా అవని షాక్ అయిపోయి, ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు, ఇప్పుడు వీళ్ళు మాట్లాడుకున్న మాటలని అత్తయ్య గారు వింటే బాధపడతారు అని చెప్పి ఇక అవని అయితే పక్కకి తిరిగి చూసేసరికి దూరంలో పార్వతి కనిపిస్తుంది. పార్వతి అయితే వీళ్ళు మాట్లాడిన మాటలన్నీ విని షాక్ అయిపోతుంది. చాలా బాధగా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో రాజేంద్ర అయితే, అమ్మా అవని, ఏంటమ్మా అంతలా బాధపడుతున్నావు, ఏమైంది ఇప్పుడు? వాళ్ళన్నది నిజమే కదా, మీ అత్తగారు నిజంగానే కొడుకు జీవితాన్ని చక్కదిద్దాలంటే తప్పు చేసిన వాళ్ళకి సర్ది చెప్పి ఇంకొకసారి ఆ తప్పు జరగకుండా ఉండేలాగా చూసుకోవాలి. అంతేగాని ఒక తప్పుని పెద్దది చేసి ఇద్దరి మధ్యలో దూరాన్ని పెంచడం తప్పు కదమ్మా అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే అవనితో చెప్తాడు. అయ్యో మావయ్య గారు, వీళ్ళకి అనవసరంగా ఇట్లాంటి మాటలు చెప్పారు అని చెప్పి ఇక అవని అయితే చాలా బాధపడుతూ వెళ్ళబోతూ ఉంటే ఇంకా రాజేంద్ర అయితే, చూడమ్మా అవని, మీ అత్తయ్య బాధపడుతుందని ఆలోచించి నువ్వక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు, కానీ నువ్వు అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు. చూడు, ఇట్లా బాధపడితేనే మీ అత్తగారు ఇక్కడి నుంచి మళ్ళీ మన ఇంటికి వెళ్ళేది. నువ్వు మీ అత్తగారిని తిరిగి ఆ ఇంటికి పంపించడం కోసం ఎంతలా ప్రయత్నాలు చేస్తున్నావో నాకు తెలియదు అనుకుంటున్నావా? అందులో నేను కూడా ఒక భాగాన్ని పంచుకుంటాను అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవనితో చెప్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా పార్వతి లోపలికి వెళ్ళి కూర్చుని జరిగింది తలుచుకుని తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. ఇక భానుమతి అయితే పార్వతి పక్కన కూర్చుని, పార్వతి ఏంటి అంతలా బాధపడుతున్నావు అని అంటుంటే, ఏంటత్తయ్య మీకేం తెలియనట్టు అట్లా మాట్లాడుతున్నారు, చూశారుగా ఊర్లో వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారో, నాలాంటి వాళ్ళు వాళ్ళ పిల్లల మీద అక్షింతలు వేసి దీవించకూడదట. నేను సవతి కొడుకు కాబట్టే అక్షయ్ జీవితాన్ని నేనే నాశనం చేశానట. వాళ్ళ భార్యాభర్తలిద్దరినీ నేనే విడగొట్టానంట. వాళ్ళు మాట్లాడుతున్న మాటలకి నాకు చాలా బాధ అనిపించింది. మీరే చెప్పండి అత్తయ్య, ఎప్పుడైనా అక్షయ్ని నేను సవతి కొడుకుగా చూశానా అని చెప్పి ఇక అవని మాట్లాడుతున్న మాటలకి భానుమతి అయితే, చూడు పార్వతి, ఊర్లో వాళ్ళకి నువ్వెట్లాంటి దానివో తెలీదు కదా, అయినా అవని నిజానికి చాలా మంచిది, తనని మనమే అర్థం చేసుకోలేకపోతున్నామేమో. అంత మంచి అవనికి నువ్వు ఇలా దూరం పెట్టడం అనేది తప్పు కదా పార్వతి అని అంటుంటే, ఏంటత్తయ్య మీరు కూడా బయట వాళ్ళలాగే మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇక భానుమతి అయితే, చూడు పార్వతి, నేను వాళ్ళ మాట్లాడడం కాదు, వాళ్ళే కాదు, రేపటి రోజున అక్షయ్ కూడా నీ గురించి అట్లాగే ఆలోచించచ్చు. ఒక్కసారి ఆలోచించు పార్వతి. నిజానికి అక్షయ్ నీ కన్న కొడుకు కాదు కాబట్టే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతున్నారు అని అంటుంటే, అత్తయ్య ఇంకొకసారి ఆ మాట మాట్లాడితే నేను తట్టుకోలేనత్తయ్య. నా కన్న కొడుకు కాదని మీరంటున్నారు, వాడే నా కొడుకని నా కొడుకుల్ని కూడా వదులుకుని వాడితో పాటు వచ్చేసి ఇదిగో ఈ పేదరికాన్ని అనుభవిస్తున్నాను అని చెప్పి పార్వతి అయితే ఇక భానుమతితో చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ మాటలన్నీ విన్న అక్షయ్ కూడా చాలా బాధపడతాడు. ఇక ఇంతలో పల్లవి అలాగే శ్రేయ ఇద్దరు కూడా అత్తయ్య అత్తయ్య అంటూ ఇక ఎవరో తరుముతున్నట్టుగా పరిగెత్తుకుంటూ లోపలికి వస్తారు. ఒక్కసారిగా భానుమతి వాళ్ళిద్దరినీ చూసి, ఏంటే ఏమైందే, ఎవరో వెనక నుంచి తరుముతున్నట్టు అంతలా పరిగెత్తుకుంటూ వచ్చారు అని చెప్పి ఇంకా భానుమతి అంటుంటే, అమ్మమ్మ అత్తయ్య లేరా అని అడగడంతో, ఆ ఉంది పార్వతి పార్వతి అని గట్టిగా పిలవడంతో ఇక పార్వతి అయితే లోపల నుంచి బయటికి వస్తుంది. ఒక్కసారిగా పార్వతిని చూసిన పల్లవి శ్రేయ చాలా కంగారుగా తన దగ్గరికి వెళ్తారు. ఇక పార్వతి అయితే, పల్లవి ఏమైంది, ఇద్దరు ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు అని అంటుంటే, అత్తయ్య మీరు అర్జెంటుగా మీ బ్యాగ్ సర్దుకుని మన ఇంటికి వచ్చేయాలి అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోయి, నేను బ్యాగ్ సర్దుకుని ఆ ఇంటికి రావాలా, ఎందుకు, అక్కడ ఉండననే కదా నేను ఇక్కడికొచ్చింది, మళ్ళీ మీరు నన్ను అక్కడికి ఎందుకు రమ్మంటున్నారు అని అంటుంటే, ఎందుకంటే మీ ఇద్దరు కొడుకులు మీరు లేరన్నా బాధతో తాగి మమ్మల్ని రోజు కొడుతున్నారు, మీరక్కడుంటే మమ్మల్ని బాగా చూసుకుంటారు. చూడండి అత్తయ్య, ఇప్పటికే అక్షయ్ బావగారి జీవితం పాడైపోయింది, తరువాత మీ కొడుకులిద్దరూ తాగి తాగి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటారు. ఎందుకత్తయ్య ఎందుకత్తయ్య మీరు మా మాట వినరు అని చెప్పి ఇంకా పల్లవి అలాగే శ్రేయ ఇద్దరూ కలిసి పార్వతితో అంటుంటే ఒక్కసారిగా ఆ మాటలు విన్నా రాజేంద్ర అలాగే అవని ఇద్దరు కూడా దొంగచాటుగా వాళ్ళ మాటలు విని ఇక అవని అయితే రాజేంద్ర వైపు చూస్తుంది. రాజేంద్ర రాదంటే రాదు, ఎందుకొస్తుంది, అక్కడికి వస్తే మళ్ళీ కొడుకులిద్దరూ బాగుపడిపోరు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే వెనక నుంచి ఆ మాట అనుకుంటూ లోపలికైతే వస్తాడు. ఒక్కసారిగా ఇక పల్లవి అయితే, మావయ్య ప్లీజ్ మీరు అలా మాట్లాడకండి, అత్తయ్య రాకపోతే అక్కడ శ్రీకర్ బావ అలాగే కమల్ బావ తాగి తాగి వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు అని అంటూ ఉంటే వెనక నుంచి శ్రేయ, అవునవును తాగి తాగి వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకోవడమే కాదు మమ్మల్ని కూడా చితకబాతున్నారు అని చెప్పి ఇక శ్రేయ అంటున్న మాటలకి రాజేంద్ర అయితే, ఏంటమ్మా మీ భర్తలు తాగితే మీరే వాళ్ళని మార్చుకోవాలి, అంతేగాని మీ అత్తగారు వచ్చి ఆపుతుందని తిరిగి మళ్ళీ మీరు ఆ ఇంటికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు. ఇప్పటికే ఊర్లో వాళ్ళందరూ కన్న కొడుకు కాదని, సవితి కొడుకని, సవితి కొడుకు కాపురాన్ని ఈవిడే పాడు చేస్తుందని నాలుగు రకాలుగా చెప్పుకుంటున్నారు. ఇక రేపొద్దున్న కొడుకులిద్దరి జీవితాల్ని గాలి కొదిలేసి ఇదిగో ఇట్లా ఎక్కడ సవతి కొడుకు తన భార్యతో కలిసిపోతాడేమోని కాపలా ఉందని చెప్పుకుంటారు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే కావాలని పార్వతిని తన మాటలతో మరింత రెచ్చగొడతాడు. పార్వతి అయితే, ఏవండి ఏం మాట్లాడుతున్నారు మీరు కూడా ఊర్లో వాళ్ళలాగే మాట్లాడుతున్నారేంటి? అక్షయ్ నా కన్న కొడుకని మీకు చాలాసార్లు చెప్పాను అని అంటుంటే, చూడు పార్వతి, నువ్వు తనని కన్న కొడుకు అంటున్నావు, కానీ ఊర్లో వాళ్ళు సవతి కొడుకు అంటున్నారు. అందుకే కదా ఎక్కడా అవని అక్షయ్ కలిసిపోతారేమో, మళ్ళీ వాళ్ళిద్దరూ ఒక్కటైపోతారేమో అని వాళ్ళిద్దరికీ మధ్యలో కాపలాగా అంత ఇంటిని వదులుకొని ఇక్కడికొచ్చేసావు. చివరికి సొంత కొడుకులు తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారని చెప్పినా సరే ఇక్కడి నుంచి వెళ్ళనని వాళ్ళకి ఖచ్చితంగా చెప్తున్నావు. మరి ఇదంతా చూస్తుంటే నాకు కూడా ఊర్లో వాళ్ళు చెప్పుకుంటున్నట్టే చెప్పుకున్న మాటలే నిజమనిపిస్తుంది అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న భానుమతి, పార్వతి ఏంటి ఇదంతా, పంతానికి పోయి నీ పిల్లల జీవితాల్ని నువ్వే పాడు చేస్తున్నావు అని చెప్పి ఇంకా పెద్దవిడైతే పార్వతితో చెప్తుంది. ఇంతలో అవని కూడా అక్కడికి వచ్చి, అత్తయ్య నేను చెప్తున్నానని కాదు, మీరు ఇక్కడ ఉండి ఇబ్బంది పడే కంటే మీరు అక్కడ ఉండడమే మంచిది. పైగా శ్రీకర్ అలాగే కమల్ ఇద్దరు కూడా తాగి వాళ్ళ ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నారంట. ప్లీజ్ అత్తయ్య, మీరిక్కడి నుంచి వెళ్ళండి అత్తయ్య అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతూ ఉంటే, అవునవును నేను వెళ్ళిపోతే తర్వాత నా కొడుక్కి ఏదో ఒక మాయమాటలు చెప్పి నీ దారిలోకి తెచ్చుకుందామని ఆలోచిస్తున్నావు, నాకు నీ బుద్ధేంటో తెలీదా అని చెప్పి ఇంకా పార్వతి అయితే అవనిని అంటూ ఉంటే ఒక్కసారిగా పక్కన ఉన్న రాజేంద్ర, అదిగో చెప్పానుగా దీని బుద్ధి మారనే మారదు, ఎక్కడా అక్షయ్ అవని కలిసిపోతారని నువ్వు చివరికి ఇంత క్రిమినల్గా ఆలోచిస్తున్నావని అస్సలు అనుకోలేదు పార్వతి. ఒకప్పుడు నువ్వు నా కుటుంబం బాగుండాలి, నా కొడుకుల జీవితాలు బాగుండాలి అని ఆలోచించేదానివి. కానీ ఇప్పుడు కొడుకు కోడలు కలిసిపోతారని ఇక్కడ కాపలాగా ఉంటున్నానని నువ్వే చెప్తున్నావు చూడు. నిజంగా నీలాంటి దాని గురించి ఆలోచించి నేను తప్పు చేస్తున్నానేమో అని చెప్పి ఇక రాజేంద్ర చెప్పిన మాటలకి పార్వతి అయితే, ఏవండి ఏంటండి ఆ మాటలు అని చెప్పి ఇక పార్వతి అంటూ ఉంటే పక్కనే ఉన్న పల్లవి, అత్తయ్య అదంతా కాదు, మీరిప్పుడు మాతో పాటు రావాల్సిందే, మీరు రాకపోతే మేం కూడా మీతో పాటు ఇక్కడే ఉంటాం అని చెప్పి ఇక పల్లవి అలాగే శ్రేయ ఇద్దరు కూడా అక్కడే కూర్చుంటారు. ఇక అక్షయ్ అయితే, అమ్మా నువ్వు పల్లవి వాళ్ళతో అక్కడికి వెళ్ళమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక పార్వతి అయితే, ఏం మాట్లాడుతున్నారో అక్షయ్, నేను అక్కడికి వెళ్ళడమేంటి అని అంటుంటే, అవునమ్మా నువ్వే కాదు నీతో పాటు నానమ్మ కూడా వస్తుంది అని చెప్పడంతో ఇంకా పెద్దావిడైతే, రే అక్షయ్ వెళ్తే ముగ్గురం కలిసే వెళ్ళాలి, లేకపోతే నేను కూడా ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పి ఇక పెద్దావిడ మాట్లాడడంతో ఇక అక్షయ్ కూడా తప్పని పరిస్థితుల్లో వాళ్ళతో తిరిగి మళ్ళీ ఇంటికి రావడానికైతే ఒప్పుకుంటాడు. అవని వేసిన ప్లాన్ ప్రకారం ఇంకా అక్షయ్ని అలాగే పార్వతిని భానుమతిని ముగ్గురిని కూడా తిరిగి మళ్ళీ ఆ ఇంటికైతే పంపిస్తారు. తిరిగి ఇంటికి వెళ్ళిన పార్వతిని అక్షయ్ని అలాగే ఇంకా పెద్దావిడ్ని చూసి కమలైతే చాలా సంతోషిస్తాడు. అన్నయ్య అన్నయ్య, అమ్మ, అన్నయ్య, నానమ్మ వచ్చేశారు అని చెప్పి ఇక శ్రీకర్ని పిలవడంతో శ్రీకర్ కూడా చాలా సంతోషంగా వాళ్ళ దగ్గరకైతే వస్తాడు. ఇక వాళ్ళని చూసిన శ్రీకర్ అలాగే కమల్ చాలా సంతోషిస్తారు. ఇక పార్వతి అయితే, రే ఏంట్రా మీరు ఇట్లా తయారయ్యారు, ఎంత నేను ఇంట్లో లేకపోతే మాత్రం మీరు తాగి పల్లవిని శ్రేయని కొట్టడమేంటి అని చెప్పి ఇక పార్వతి అడగడంతో దానికి శ్రీకర్ అలాగే కమల్ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుని నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉండగా అవని అయితే ఒక ఇంటర్వ్యూ కోసం ఒక ఆఫీస్కి అయితే వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్నప్పుడు దారిలో తనకి చక్రధర్ కనిపిస్తాడు. ఒక్కసారిగా చక్రధర్ని చూసిన అవని అక్కడే ఆగిపోతుంది. ఎందుకంటే చక్రధర్ చేతిలో ఫైల్ పెట్టుకుని ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అవని దొంగచాటుగా తను ఏం మాట్లాడుతున్నాడని వింటూ ఉంటే ఇక చక్రధర్ ఎవరితోనో కాదు తన కూతురు పల్లవితోనే మాట్లాడుతుంటాడు. డాడ్, మళ్ళీ అక్షయ్ బావ తిరిగి ఇంటికి వచ్చేశాడు. వీళ్ళందరినీ ఈ ఇంటి నుంచి వెళ్ళగొట్టి ఈ ఇంటిని నేను తీసుకోవాలి అనుకున్నాను, కానీ తిరిగి మళ్ళీ నేనే వెళ్ళి వాళ్ళని ఈ ఇంటికి తీసుకురావాల్సి వచ్చింది అని చెప్పి ఇక పల్లవి అయితే జరిగిందంతా కూడా చక్రధర్కి చెప్తుంది. అలాగే చక్రధర్ కూడా, బేబీ ఆ అవని ఆ ఆఫీస్కి వెళ్ళి 3 రోజులైనా అది చాలానే చేసింది. అక్షయ్ సంతకాలు పెట్టిన ఆ షేర్లని అమ్ముకోవడానికి వీల్లేకుండా తను కొన్ని కండిషన్స్ పెట్టింది. అవన్నీ ఇదిగో ఈ ఫైల్లో వివరంగా ఉన్నాయి. ఇప్పుడు ఆ షేర్లని కూడా తీసుకోవడానికి లేకుండా చేసింది అవని అని చెప్పి ఇక చక్రధర్ మాట్లాడుతూ ఉంటే చక్రధర్ మాటలకి పల్లవి ఏం మాట్లాడుతున్నారు డాడ్, షేర్లని మనం అమ్ముకోవడానికి వీల్లేదా అని అంటుంటే, అవును బేబీ, ఆ షేర్లు ఒకవేళ మనం అమ్ముకోవాలి అంటే అక్షయ్తో పాటు ఆ అవని సంతకం కూడా అక్కడ ఉండాలి. ఎందుకంటే ప్రాపర్టీలో సగభాగం ఆ అవనికి కూడా హక్కున్నట్టు మీ మావయ్య గారు వీలునామా రాశారు కదా అని చెప్పి ఇక చక్రధర్ అయితే జరిగిన దాని గురించి పల్లవితో చెప్తాడు. పల్లవి చాలా కోపంగా కాల్ కట్ చేస్తుంది. ఇటు చూస్తే చక్రధర్ పక్కన ఇక అవని కనిపిస్తుంది. అవనిని చూసిన చక్రధర్ కంగారు పడుతూ, అమ్మా అవని నువ్వేంటిలా అని చెప్పి తడబడుతూ ఉంటే, నేను ఇక్కడికి ఒక పని మీద వచ్చాను, కానీ మీరు ఇట్లా దొరికిపోతారని అస్సలు ఊహించలేకపోయాను అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావమ్మా, నేను దొరికిపోవడమేంటి, అయినా నేనేదో తప్పు చేసినట్టు నన్ను అట్లా ప్రశ్నిస్తున్నావు. మొన్న కూడా మీ కంపెనీ దివాలా తీయటానికి కారణమైన వ్యక్తులతో నేను బిజినెస్ డీల్ పెట్టుకుంటున్నానని శ్రీకర్తో వచ్చి నాకు వార్నింగ్ ఇచ్చావు. ఇప్పుడేమో నడి రోడ్డు మీద ఇలా మాట్లాడుతున్నావు, అసలు మీ కంటికి నేను ఎట్లా కనిపిస్తున్నాను అని చెప్పి ఇక చక్రధర్ అయితే అవనితో అంటూ ఉంటే, అవని బాబాయ్ మీరు ఎట్లా కనిపిస్తున్నారో మీ చేతిలో ఫైల్ చూస్తేనే అర్థమవుతుంది అని అంటుంటే, ఇదా, ఇది నా కంపెనీకి సంబంధించిన ఫైల్ అంతే, సరేనమ్మా నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది నేను వెళ్తాను అని చెప్పి ఇక చక్రధర్ అయితే ఫైల్ని లోపల పెట్టి గబగబా కారెక్కబోతుంటే, ఆగండి బాబాయ్, ఎందుకు ఆవేశపడుతున్నారు, ఆగండి అని చెప్పి ఇక అవని అయితే సైలెంట్గా చక్రధర్ దగ్గర నుంచి ఆ ఫైల్ని తీసుకుంటుంది. ఒక్కసారిగా చక్రధర్, ఏంటమ్మా ఏం చేస్తున్నావు, అది నా కంపెనీ ఫైల్ అని చెప్పాను కదా అని అంటుంటే, ఏంటి బాబాయ్ మీ కంపెనీ ఫైల్ అయినప్పుడు నాకు ఇవ్వడానికి ఏమైంది, ఇందులో ఏముంది అని చెప్పి ఇక అవని అయితే దాన్ని ఓపెన్ చేయబోతుంటే ఒక్కసారిగా చక్రధర్ అవని దగ్గర నుంచి బలవంతంగా ఫైల్ని అయితే తీసుకుంటాడు. కానీ అవని ఆ ఫైల్ తనకి ఇవ్వకుండా వెనక్కి లాగుతూ ఉంటుంది. అలా ఇద్దరు కూడా కొద్దిసేపు ఘర్షణ పడతారు. తరువాత చక్రధర్ మొత్తానికి అవని చేతిలో ఫైల్ లాక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఇక అవని ఏమీ చెయ్యలేక చాలా కోపంగా, ఆగు ఆగు బాబాయ్, నాకు తెలుసు మా కంపెనీ కొలాప్స్ అవ్వడానికి కారణం నువ్వేనని నాకు తెలుసు, నువ్వు ఏదో దాచిపెడుతున్నావని కూడా నాకు అర్థమైంది. ఆ ఫైల్ దొరికితే నీ బండారం మొత్తం బయటపడుతుంది అని చెప్పి ఇక అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అవనికి ఇక చక్రధర్ భార్య అయిన రాజేశ్వరి గుర్తొస్తుంది. ఇక రాజేశ్వరికి కాల్ చేసి, పిన్ని బాబాయ్ ఇంటికి వస్తున్నారు, బాబాయ్ దగ్గర ఒక ఫైల్ ఉంది, ఆ ఫైల్ నాకు చాలా ఇంపార్టెంట్, ఏం చేసైనా సరే ఆ ఫైల్ని బాబాయ్ దగ్గర నుంచి తీసుకుని కాస్త నాకు ఇస్తారా అని అడగడంతో దానికి ఇక రాజేశ్వరి, ఏంటమ్మా మీ బాబాయ్ దగ్గరున్న ఫైల్ తీసుకుని నేనివ్వాలా, ఆయన నాకెందుకు ఇస్తారా ఫైల్ అని చెప్పి ఇక రాజేశ్వరి మాట్లాడుతుంటే, అయ్యో పిన్ని, ఆ ఫైల్ని మీరు తప్ప ఇంకెవ్వరు బాబాయ్ దగ్గర నుంచి తీసుకోలేరు, ప్లీజ్ పిన్ని ఎలా అయినా సరే ఆ ఫైల్ని తీసుకుని నాకు ఇవ్వండి పిన్ని అని చెప్పి ఇంకా అవని అయితే చక్రధర్ భార్య అయిన రాజేశ్వరికి చెప్తుంది. ఇక రాజేశ్వరి అయితే సరేనమ్మా ఏదో ఒకటి చేసి ఆ ఫైల్ తీసుకుని మీకు ఇస్తాను అని చెప్పి ఇక రాజేశ్వరి కాల్ కట్ చేస్తుంది. చక్రధర్ ఇంటికి వెళ్ళి ఫైల్ని పక్కన పెట్టి రాజేశ్వరి రాజేశ్వరి అని గట్టిగా అరవడంతో ఇక రాజేశ్వరి అయితే, ఏంటండి ఈరోజు ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేశారు అని అడగడంతో, చూడు నాకు బాగా హెడేక్గా ఉంది, వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పడంతో సరే ఇదిగో తెస్తున్నాను అని చెప్పి ఇక రాజేశ్వరి లోపలికి వెళ్తూనే చక్రధర్ పక్కన ఉన్న ఫైల్ని చూస్తుంది. ఇంకా చక్రధర్ అయితే అవనితో తనకి రోడ్డు మీద జరిగిన ఘర్షణ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అలాగే చేతిలో ఆస్తున్నా దాన్ని ఏమీ చేసుకోలేని స్థితిలో ఉన్నానేంటి అని చెప్పి ఇక ఆ చక్రధర్కి చాలా అంటే చాలా కోపం వస్తుంది. ఇంతలో రాజేశ్వరి కాఫీ తీసుకొచ్చి చక్రధర్ చేతికి ఇవ్వడంతో చక్రధర్ కాఫీ తాగి ఇక అక్కడి నుంచి లేచి తన గదిలోకి వెళ్ళిపోతాడు. కానీ ఫైల్ మాత్రం అక్కడే మర్చిపోతాడు. ఇక రాజేశ్వరి అయితే ఫైల్ దొరకడంతో ఆ ఫైల్ని తీసుకుని వెంటనే దాచిపెట్టబోతుంటే మళ్ళీ చక్రధర్, రాజేశ్వరి ఆ ఫైల్ ఎక్కడికి తీసుకెళ్తున్నావు అని అడగడంతో ఒక్కసారిగా రాజేశ్వరి కంగారు పడుతూ, ఏవండి మీరు ఫైల్ మర్చిపోయారు కదా, అది మీకు ఇవ్వడానికే తీసుకొస్తున్నాను అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే ఆ ఫైల్ని చక్రధర్ చేతికి ఇస్తుంది. ఇంకా చక్రధర్ ఆ ఫైల్ తీసుకుని తన గదిలో కబోర్డ్లో పెట్టుకుంటాడు. ఇక కొంతసేపటికి రాజేశ్వరి అయితే అవనికి కాల్ చేస్తుంది. అవని, పిన్ని ఫైల్ తీసుకున్నారా అని అంటుంటే, ఆ తీసుకున్నాను అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే అవనిని ఒక ప్లేస్కి రమ్మంటుంది. ఇక అవని అక్కడికి వెళ్ళడంతో రాజేశ్వరి, అమ్మా అవని ఫైల్ని తేలేకపోయాను, కానీ ఫైల్లో ఉన్న ఈ డాక్యుమెంట్స్ని తీసుకొచ్చాను, ఇదిగో అమ్మా అని చెప్పి ఇక ఆ డాక్యుమెంట్స్ని అవని చేతికి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చక్రధర్ అయితే కొద్దిసేపటికి ఆ ఫైల్ని తీసి మళ్ళీ ఓపెన్ చేసి చూస్తుంటే అందులో ఎటువంటి డాక్యుమెంట్ కనిపించదు. కేవలం ఫైల్ మాత్రమే ఉంటుంది. అది చూసిన చక్రధర్ ఫైల్ని అటు ఇటు తిప్పుతాడు. ఇందులో ఉన్న డాక్యుమెంట్స్ ఏమయ్యాయి అని చెప్పి చక్రధర్ ఇక హడావుడిగా కిందకొచ్చి అంతా వెతుకుతాడు. ఇంతలో బయట నుంచి వస్తున్న రాజేశ్వరిని చూసి, రాజేశ్వరి ఇందులో ఉన్న డాక్యుమెంట్స్ ఏవి అని అడగడంతో, ఏం మాట్లాడుతున్నారండి, మీరు తీసుకొచ్చిన ఫైల్ని మీకే ఇచ్చేశాను, అందులో డాక్యుమెంట్స్ నాకేం తెలుసు అని చెప్పి ఇంకా రాజేశ్వరి అయితే తనకేమీ తెలియనట్టుగా సైలెంట్గా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక చక్రధర్ ఇందులో ఉన్న డాక్యుమెంట్స్ ఏమయ్యాయబ్బా, ఇందాక రోడ్డు మీద అవని నా చేతిలోంచి ఫైల్ లాక్కునేటప్పుడు ఆ పేపర్స్ ఏమన్నా కింద పడిపోయాయా, ఏమై ఉంటుంది అని చెప్పి ఇక చక్రధర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అవనికి దొరికిన ఫైల్ని ఇంకా అక్షయ్కి చూపించడం కోసం అక్షయ్ ఇంటికి వెళ్తుంది. అప్పటికే అక్షయ్ ఉద్యోగం లేక అలాగే కంపెనీ కొలాప్స్ అవ్వడంతో తను జరిగిన దాన్ని తలుచుకొని చాలా బాధపడుతుంటాడు. అలాగే అవనితో తను మాట్లాడుతున్న కొన్ని మాటల్ని కూడా గుర్తు చేసుకుని తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇక ఇంతలో అవని ఏవండి అని పిలవడంతో అప్పటికే అవని గురించి కాస్త ఆలోచిస్తున్న అక్షయ్ అవనిని చూసి, నిజంగా అవనినే వచ్చిందా, ఇది కూడా నా భ్రమేనా అన్నట్టుగా ఇక అవని దగ్గరికి వెళ్ళి అట్లానే చూస్తుంటాడు. ఏవండి ఏమైందండి మీకు అలా చూస్తున్నారు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ని అడుగుతుంది. అక్షయ్, నువ్వు రావడం నిజమా, ఇది కూడా నా భ్రమేనా అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని ఎగదిగా చూస్తుంటాడు. ఏవండి ఏమైంది మీకు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ని తడుతుంది. ఒక్కసారిగా అక్షయ్ ఉలిక్కిపడి అవని వైపు చూస్తాడు. అవని ఏంటిక్కడికొచ్చావు, వెళ్ళిపో వెళ్ళిపో ఇక్కడి నుంచి. అక్కడ నువ్వు పదే పదే మా ఇంటికొచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నావనే ఇష్టం లేకపోయినా అమ్మతో పాటు ఇక్కడికొచ్చాను. ఇక్కడికి కూడా నువ్వు వచ్చి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. నిన్నిప్పుడు అమ్మ చూసిందంటే తను చాలా కోపడుతుంది అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతుంటే, ఏవండి మీకు ఒక ఫైల్ ఇద్దామని వచ్చాను, ఒక్కసారి ఈ ఫైల్ చూడండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్కి ఫైల్ ఇస్తుంది. ఒక్కసారిగా అక్షయ్ ఫైల్ చూసి చూసి షాక్ అయిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?